తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ సుమారు అరవై లక్షల మంది తెలంగాణలో కుల బాంధవులందరూ ఉన్నారు. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. మరి ఈరోజు వరకు కూడా ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినవి పోయినవి. కానీ మనము ఎన్ని ప్రభుత్వాలు వచ్చిపోయినా కూడా మన కులం కోసం ఆ రోజు పుంజాల శివశంకర్ గారు బీసీడీలో అప్పుడు రిజర్వేషన్లో మనకు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి కొట్లాడి తీసుకొచ్చి ఈరోజు మనం బీసీడీలో ఉండడము జరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మన కులం గురించి మరి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఏ ఒక్కరు కూడా రాజకీయ నాయకులు ఇప్పటివరకు కూడా మాట్లాడలేదు. మరి ఈరోజు మరి అప్పుడు మనకు గత అసెంబ్లీ ఎన్నికల ముందు నేను శ్రీరబాబు గారితో మన ఎమ్మెల్యే గౌరవనీయులు మంథని శాసనసభ్యులు శ్రీరబాబు గారితో ఉన్న స్నేహభావంతో వారితోని అసెంబ్లీ జరిగేటప్పుడు వారిని నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా రిక్వెస్ట్ చేసినాను. మీరు సార్ మీరు ఒక్కసారి మా కులం గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడండి, మా ఊళ్ళో ఇరవై మంది క్యాబినెట్ హోదాలో ఉన్నా కూడా వారు మాట్లాడడం లేదు అని వారికి రిక్వెస్ట్ చేసినందుకు వారు అప్పుడు పైన ప్రభుత్వంను మున్నూరు కాపులు తెలంగాణలో అధిక సంఖ్యలో ఉన్నారు. వారు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ అడుగుతున్నారు. మరి వాళ్ళ పిల్లలకు బాలబాలికల హాస్టల్ భవనాలకు ప్రతి జిల్లా కేంద్రంలో మరి భూమి అడుగుతున్నారు, ఫండ్స్ అడుగుతున్నారు అని వారు అడిగినారు. కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అప్పుడు వారి రాష్ట్ర ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. మరి అప్పుడున్న మన వాళ్ళు కూడా మా గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు, మరి అప్పుడు రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్న గంగుల కమలాకరణ గారు కూడా వారు కూడా ప్రయత్నం చేసినారు. కానీ వారు ఏం చేయలేకపోయినారు. మరి మేము కూడా మా ఉద్యమాన్ని కూడా మేము బాగా బలంగా ఎంత మీటింగులు పెట్టి ఎన్ని రకాలన్నా కూడా ఏమైతే లేకుండా దేవన్నా అని అనుకున్నారు. ఆ తర్వాత మాత్రము మరి శ్రీబాబు గారు మాట్లాడిన తర్వాత వారు ఏం చేసినారు, వారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ఆ మేనిఫెస్టోలో ఒక నమ్మకం కొద్దీ, వారి మీద నమ్మకం కొద్దీ మనము కాంగ్రెస్ పార్టీకి మనందరం కూడా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం సపోర్ట్ చేసినాము. మరి వారు అధికారంలోకి వచ్చినారు. మరి వచ్చిన తర్వాత కూడా వారు మరి బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరియు ప్రభుత్వ విప్ శ్రీనివాస్ గారు, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మేడం గారు, మరి సీతక్క గారు, మరి మిగతా రాష్ట్ర మంత్రి వర్యులందరూ, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, మరి అందరూ కూడా శ్రీరబాబు గారు, వీరందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒప్పించి మరి మనం ఏదో మాట ఇచ్చినాము, మన అప్పుడు మనకు వాళ్ళు సపోర్ట్ చేసినారు కాబట్టి కార్పొరేషన్ ఇవ్వాలన్నారు. మరి సెక్రటరీ పిలిపించుకోవడం జరిగింది. మరి తర్వాత మనకి ఇచ్చినారు. మరి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అయిపోయింది. మరి ఇప్పటివరకు కూడా నేను ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా కూడా ఇప్పటివరకు ఎక్కడ వేసినా గొంగళి అక్కడనే ఉన్నది. మరి వారికి కూడా మనము కార్పొరేషన్ కమిటీ కానీ మరి ఇంకా ఫండ్స్ కానీ మనం ఇవ్వమని అడగాలి. మళ్ళీ ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయింది, మళ్ళీ మార్చి వస్తే మళ్ళీ వన్ ఇయర్ అయిపోతుంది. మరి వన్ ఇయర్ బడ్జెట్లో మనం కనీసము ఒక మూడు వేల కోట్ల రూపాయలన్నా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒక్కసారి ఒక్కటి చూడండి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు సుమారు. మరి ఐదు సంవత్సరాల్లో పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో కనీసం ఒక వన్ పర్సెంట్ మనం ఈరోజు ఈ జనాభా నాలుగు కోట్ల జనాభాలో అరవై లక్షల మంది సుమారు మనం ఉన్నాము. మరి ఇరవై నాలుగు శాతం ఉన్నాము. మనం ఒక వన్ పర్సెంట్ అడుగుతున్నాము మన కులాభివృద్ధి కోసం. ఎందుకంటే మన మైనార్టీలో కూడా మూడు వేల మూడు వందల కోట్లు ఇచ్చినారు. మరి అంతకంటే మనం తక్కువైతే ఏం కాదు కదా ఈరోజైతే. మరి ముఖ్యంగా మనం సపోర్ట్ చేస్తామని సపోర్ట్ చేస్తాం, గెలిపించినాము. వారు మరి మనల్ని అశ్రద్ధ చేస్తే చాలా బాధగా ఉంది. మరి నేను వచ్చే ముందు కూడా చాలా ప్రయత్నం కూడా చేస్తాను. మరి ఈరోజు చూస్తే మనం ముఖ్యంగా ఏం లేదు, మనకి ఈరోజు కే కేశవరావు గారు గౌరవనీయులు వారు టీఆర్ఎస్ పార్టీ నుండి మరి వారు రాజీనామా రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరినారు. మరి ఆ రాజ్యసభను మరి వి హనుమంతరావు గారు మరి మనకు మున్నూరు కాపులలో కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారా అంటే అందరూ కూడా చెప్పుకోదగ్గ వ్యక్తి వి హనుమంతరావు గారు, మాజీ రాజ్యసభ సభ్యులు. మరి వారికి పోయినసారి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖమ్మం నుంచి అడిగినారు. మరి పాపం తన దగ్గర డబ్బులు లేవనో లేకపోతే ఏది లేవనో ఇవ్వలేకపోయినారు. నిజంగా ఇస్తే మనం గెలిపించుకునే వాళ్ళము. కానీ ఈరోజు మరి ఏదైతే కేశవరావు గారు రాజ్యసభ రాజీనామా చేసిన సభ్యత్వం ఉందో అది తప్పకుండా మేము వి హనుమంతరావు గారు విహెచ్ హనుమంతరావు గారికి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా కోరడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే ఈరోజు మనకు మున్నూరు కాపు కార్పొరేషన్ ఫండ్ మనకు మూడు వేల కోట్ల రూపాయలు, మరి బడ్జెట్లో పదిహేను వేల కోట్లు ఎట్టి పరిస్థితుల్లో మనకు వన్ పర్సెంట్ మనం సాధించుకోవాలి. మరి ఎందుకంటే మనము సపోర్ట్ చేస్తాం కాబట్టి అడుగుతున్నాము. మరి అప్పుడే ఆ ప్రభుత్వం మనకు మోసం చేసింది. మరి ఈ ప్రభుత్వంలో కూడా మనం అడగలేకపోయినట్టయితే మనం కూడా ఏం చేయలేము. ఈరోజు చూస్తే అందరూ కూడా ఈరోజు అప్పుడేమో టీఆర్ఎస్ పార్టీ అంటే వెల్మ దొరలు రావుస్ అయిపోయినారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చూద్దామంటే రెడ్డిలు అయిపోయినారు. రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు గౌరవనీయులు. మరి తర్వాత రెడ్డిలో ఎక్కువ మంది మంత్రులు ఉన్నారు. నేను ఎందుకంటే మీకు తప్పు పట్టాను, ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుడిగా మా కులం కోసం నేను అడగాల్సిన ధర్మం నాది ఉంటుంది కాబట్టి నేను పర్సనల్గా తీసుకోవద్దు, నేను అడుగుతున్నాను, అడగాల్సిన ధర్మం కూడా నాకు ఉంది. ఎందుకంటే మీరు తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మాకు మా జనాభా ప్రాతిపాదికన మాకు రెండు మంత్రి పదవులు మీరు ఇవ్వాలి. మరి ఐదు కార్పొరేషన్ పదవులలో కూడా మాకు మాకు ఇవ్వాలని కూడా నేను కోరుచున్నాను. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల ముందు మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ శాఖ మంత్రివర్యులు, మరి ప్రభుత్వ విప్గా రాజ్ శ్రీనివాస్ గారు ఒక ఒకటి పేపర్ జీవో ముఖ్యమంత్రి గారికి పంపించినారు. ఏమని, ప్రతి జిల్లా కేంద్రంలో మున్నూరు కాపులకు రెండు ఎకరాల భూమి ఇవ్వండి, మీరు తీర్మానం చేయండి అని పంపించినారు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, మరి రెండుసార్లు అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి. మరి ఇప్పటి వరకు కూడా ఆ జీవో కాపీని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ జీవో పాస్ చేసినట్టయితే మేము ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమిని మేము అక్కడ ఎక్కడ ఖాళీ ఉందో తీసుకొని మాకు బాలబాలికల హాస్టల్ బిల్డింగు నిర్మాణం చేసుకుంటాం. దానికి ఒక ఐదు కోట్లు కూడా ప్రతి జిల్లా కేంద్రంలో ఇవ్వమని అడిగినాము. మరి కోకాపేటలో అయితే అక్కడ యాదవ్లది గౌడ్స్ అన్ని బిల్డింగ్స్ అయిపోయినాయి, మాదైతే లోయ అయిపోయింది. ఇప్పుడు మేము తలెత్తుకోలేని పరిస్థితిలో ఉంది. మా వాళ్ళు చేసిన ఆ పుణ్యానికి. ఎందుకంటే వాళ్ళేమో పట్టించుకోలేదు, ఎలక్షన్లు వచ్చినాయి, వాళ్ళు ఏం చేయలేకపోయినారు. ఈరోజు అమెరికాలో చూస్తే ఆ బిల్డింగ్ బాగుందన్న ఆరు టవర్స్ మంచి డిజైన్ చేసినారు మీరు, మరి ఇనాగ్రేషన్ అది మన దాన్ని లాంచ్ చేశారు కేశవరావు గారితోని, మరి మంత్రివర్యులు కమలాకర్ అందరితోని కూడా, రవిచంద్ర గారితోని, మరి అందరూ వచ్చినారు. మరి ఈ రోజు చూస్తే ఎక్కడుందో అక్కడనే ఉంది, మరి ఎందుకు చేయలేకపోతున్నారని అడుగుతుండే ఏం చెప్పలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. తప్పకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏదైతే ఈరోజు జిఎంఐ గ్లోబల్ మున్నూరు కాపు వాళ్ళు కూడా అందరూ కూడా మీరు చేయండి అన్నా మేము తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాము. మేమందరం కూడా ఇక్కడ అమెరికాలో వచ్చిన వాళ్ళందరికీ, మన పిల్లలు మున్నూరు కాపులందరికీ కూడా మేము ఒక వెయ్యి మంది ఈరోజు గ్రూప్ సభ్యులుగా ఉన్నాము. మరి ఈరోజు మేమందరం కూడా ఒక లక్ష మందిని వరల్డ్ వైడ్గా మేము ఈ గ్రూప్లో జాయిన్ చేస్తున్నాము. ఎక్కడ ఏ యూరోప్ కానీ, లండన్ కానీ, కెనడా కానీ, ఎక్కడ ఏ దేశాల్లో ఉన్నా కూడా అందరినీ కూడా మేము అందరినీ ఒక గ్రూప్ వేసి ఒక వన్ జీరో ఎయిట్ లాగా ఫోన్ నెంబర్ పెట్టి ఎవరికైతే ఎప్పుడైతే ఇక్కడ అమెరికా వచ్చినా, ఎక్కడ వచ్చినా, ఆపద సంపద వచ్చినా మన వాళ్ళని కనెక్ట్ చేసి వాళ్ళకు హెల్ప్ చేయాలనే విధంగా మేము కృషి చేస్తున్నామని వారందరూ కూడా నాకు ఇక్కడ గ్లోబల్ మున్నూరు కాపు జిఎంఐ వాళ్ళు మన అధ్యక్షులు పెద్ద వెంకట్ గారు, రజనీకాంత్ గారు, ఇంకా చాలామంది, సతీష్ గారు, ఇంకా నరళ దేవేందర్ గారు, ఇంకా మనకు రవి గారు, ఎక్క వెంకట్ గారు, చాలామంది కూడా ఇక్కడ నేను డెట్రాయిట్ టైలో ఉన్నాను, వారు కూడా ఇక్కడ కూడా కలుస్తామని అన్నారు. మరి ఈరోజు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఒకటే నేను మన మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, రాష్ట్ర ప్రభుత్వంకు మేము యూనిట్గా ఉన్నామా లేమని మేము నిరూపించుకోవడానికి కోసం కూడా మేము చిన్న ఉద్యమం కూడా ప్రయత్నం చేస్తున్నాము. మీరు తప్పుగా పట్టుకోవద్దు, ఎందుకంటే మాకు డిమాండ్స్ అనేది మాకు కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మాకు లేట్ అయిన కొద్దీ మాకు ఇంకా మా కమ్యూనిటీ ఇంకా వెనుకబడిపోతుంది. కాబట్టి ఈరోజు మీకు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులందరికీ నేను ఒకటే మీకు మనవి చేసేది, మనము పది సంవత్సరాల నుంచి కష్టపడ్డాము, ఎంతో ఓర్చుకొని ఈరోజు కార్పొరేషన్ సాధించుకున్నాము. మరి దాని ఫండ్స్, మరి మన ఏదైతే రాజకీయంగా పదవులు సంపాదించుకోవాలంటే మనం యూనిట్గా ఉన్నామని తెలియాలంటే ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ మనకు ఒక ఐదు నిమిషాలు మౌన మౌనంతోనే కుటుంబ సభ్యులందరూ కలిసి మౌనము ప్ర నిరసన మౌనంతో అంటే ఒక చేతి మన ముఖానికి అడుగు మన నోటికి ఒక కర్చీఫ్ కట్టుకొని మనం ప్రతి ఒక్కరు కూడా నిరసన తెలపాలి. ఎందుకంటే ఈ గవర్నమెంట్కు వీళ్ళందరూ కూడా యూనిట్గా ఉన్నారు, వీళ్ళకి ఇవ్వకపోతే ఇంకా లాభం లేదు, ఇది ఎక్కడికో ఉద్యమంలాగా పోతాయి అనేది మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరి రాష్ట్ర మంత్రి వర్యులందరికీ, మరి మన వాళ్ళు ఉన్నారు అందరికీ కూడా ఇది తెలియజేయాలి. ఇంకా లేకపోతే నేను ఒక్కడిని ఎంత మొత్తుకున్నా ఎంత చేసినా కార్పొరేషన్ సాధించినాము, కానీ మరి ఈరోజు ఫండ్స్ దగ్గరికి వచ్చే వరకు మనము మనము వన్ పర్సెంట్ అడుగుతున్నాను, వాళ్ళ బడ్జెట్లో మూడు వేల కోట్లు అడుగుతున్నాను, తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనకు రాజకీయంగా పదవులు లేవు, ఏం లేవు. కాబట్టి మనం ప్రధాన డిమాండ్ సాధించుకోవడానికి కోసం మీరందరూ ఈ ఏదైతే ఇరవై తారీఖు మంగళవారం నుంచి ఇరవై ఐదు తారీఖు ఆదివారం వరకు మీకు ఎప్పుడు ఒక ఐదు నిమిషాలు వీలైనా మీరు మౌన మౌనంగా కుటుంబ సభ్యులందరూ కూర్చొని నిరసనలు తెలిపి ఆ ఫొటోస్ అన్ని సోషల్ మీడియాలో గవర్నమెంట్కు చేరే విధంగా, ప్రతి ఒక్కరికి చేరే విధంగా అందరు చేయాలి. ఇక్కడ అమెరికా వాళ్ళు కూడా ఇంతకుముందు అంతా మాట్లాడినారు. వాళ్ళందరూ కూడా మీరు చేసే దానిలో మేమంతా సపోర్ట్ చేస్తామన్నా, మీరు చేయండి, ఏదైనా కానీ కొట్లాడి సాధించుకుంటేనే మనము యూనిట్గా ఉన్నామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలుస్తుంది. పార్లమెంట్లో కూడా మనందరికీ కూడా ఈ అరే ఇట్లా ఇక్కడ తెలంగాణలో అరవై లక్షల మంది కాపులు, మున్నూరు కాపులు ఉన్నారు, ఇరవై లక్షల మంది కాపులు ఉన్నారు అనేది కూడా మనము తెలియజేయాలి. మరి ప్రధానమంత్రి మోడీ నరేంద్ర మోడీ గారికైనా, మరి ఇక్కడ ఎవరికైనా మనకు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు. మరి వారు అందరికీ కూడా మనకు మన కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని, ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరు పాల్పంచుకోవాలని నేను కోరుతున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.